बाईं तरफ मोड़िए, पूरा ट्विस्ट कीजिए।
ఈ భూమి మీద ప్రతి మనిషికి యోగాసనాలు అవసరమే అని మోదీ తనదైన శైలిలో వివరించారు.
बहुत
జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని yoga for self and society థీమ్తో జరుపుకోవాలని అన్నారు.
विश्राम, विश्राम। अगला आसन, आसन में बने रहिए। बहुत बढ़िया।
ఇతరులకు యోగాతో వచ్చే ప్రయోజనాలు తెలియజేయాలని కోరారు.
नितंब से कंधे तक का शरीर बिल्कुल सीधा रहे।
వీడియోల ద్వారా ప్రజలలో పంచుకున్నారు. యోగాకు ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉంది.
बहुत अच्छा, एक्सलेंट।
ఇది కేవలం శరీరంపై మాత్రమే కాదు, మెదడు మరియు ఆత్మ అన్నిటినీ ఉత్తేజపరుస్తుంది.
अब दाएं से श्वास लीजिए और बाईं नासिका रंध्र से श्वास छोड़िए।
ఎవరైతే ఎక్కువ ఆరోగ్యంగా ఎక్కువ కాలం ఉండాలని అనుకుంటారో వారికి ఖచ్చితంగా యోగా అనేది అవసరం.
ऐसे चार चक्रों से श्वास छोड़ते हुए वापस आइए,
యోగా వలన కలిగే లాభాలు: బోను ఎముకల వ్యాధి రాకుండా నివారిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచడానికి, ఎక్కువ తినకుండా సరిపోయేటంత మాత్రమే తినడానికి, నిద్రలేమి ప్రభావాన్ని తగ్గిస్తుంది, రక్తపోటు తగ్గించడానికి ఉపయోగపడుతుంది, రాత్రిపూట నిద్ర కోసం పనిచేస్తుంది, సరిగా జీర్ణం కావడానికి, కండరాలను బలోపేతం చేయడానికి, గుండె ఆరోగ్యంగా ఉండడానికి, హార్మోన్ల సమతుల్యానికి, రక్తంలోని కొవ్వును శాతాన్ని
ध्यानात्मक आसन में बैठ जाइए। और एक बार श्वास लीजिए। भवे ओ निर्विचार होने का प्रयास।
In the era of mobile telephones, selfie.
తగ్గించడానికి, గుండె సంబంధిత వ్యాధులను నివారించడానికి, శరీరానికి మెదడు సంబంధం పెంచుతుంది, మతిమరుపును తగ్గిస్తుంది, చేతులు కాళ్ళు తిమ్మిర్లను తగ్గిస్తుంది, మధుమేహంను నివారిస్తుంది, జీర్ణ వ్యవస్థ విసర్జన వ్యవస్థలను సరి అవుతుంది.
ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ట్వంటీ ఫస్ట్ రోజున మనకు ఈ సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతుంది. ఈ సెలబ్రేషన్ జరుపుకోవడానికి మెయిన్ కారణం యోగా ప్రపంచమంతా గుర్తించిన రోజు జూన్ ట్వంటీ ఫస్ట్. ప్రపంచమంతా కూడా ఇప్పుడు యోగా చేస్తుంది. యోగా మన ఆరిజిన్, భారతీయ
జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని peddapalli పట్టణంలోని పతంజలి ఆయుర్యోగా peddapalli లో yogaday celebrations జరుపుకున్నారు.
జీన్స్లోనే ఉంటుంది యోగా.
ఈ పతంజలి ఆయుర్యోగా గురూజీ రామ్జీ గారిచే నిర్వహించబడుతుంది. ఇక్కడ యోగా నేర్పించడంతో పాటు ఎన్నో రకాల శారీరక దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి యోగా మరియు థెరపీల ద్వారా వారి జీవనశైలిని ఆరోగ్యంగా మార్చడం జరిగింది. పతంజలి ఆయుర్యోగాలో యోగాతో పాటు డైట్, అలాగే వారి వారి ఆరోగ్య సమస్యలకు తగినట్లుగా థెరపీని అందిస్తున్నారు. ఇక్కడ చికిత్స తీసుకుంటున్న వారు ఎన్నో హాస్పిటల్స్ తిరిగి ఎటువంటి ప్రయోజనం లేక ఇక్కడ జాయిన్ అయ్యి అతి తక్కువ వ్యవధిలోనే ఎన్నో అద్భుతాలు చూస్తున్నాము అని చెప్పారు. ఇక్కడ రామ్జీ గురూజీ గారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ జీవనశైలిని యోగా అనేది తమ జీవనంలో ఒక భాగంగా చేసుకోవాలని చెప్పారు.
पाँच, नौ, दस, ग्यारह, बारह। ओम सूर्याय नमः। एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, दस, ग्यारह, बारह। ओम भानवे नमः। एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, दस, ग्यारह, बारह। ओम खगाय नमः। एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, दस, ग्यारह, बारह। ओम पुष्णे नमः। एक, दो, तीन, चार, पाँच, छः, सात, आठ, नौ, दस, ग्यारह, बारह। ओम हिरण्यगर्भाय नमः। एक, दो, तीन।
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. Then you lock your hands back for simple yes resolve. Okay. All stand up. Deep inhale. Now slowly exhale. Inhale. Open your hands. Gently Chin Mudra. Inhale deeply. Exhale. Inhale. Exhale. Inhale. Exhale. Inhale. Exhale.